వాలంటీర్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ని అయితే మీ దగ్గరికి తీసుకొచ్చాను. అండ్ కొత్తగా మన ఛానల్ విజిట్ చేసిన వాళ్ళు అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, అలానే మన వీడియోస్ని లైక్ చేయండి. అండ్ వాలంటీర్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్, నిన్న సర్పంచుల సంఘం ఏకగ్రీవంగా తీర్మానాన్ని అయితే చేసింది. సో ఏమనంటే, సో వాలంటీర్ల వ్యవస్థని రద్దు చేయాలని చెప్పేసి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి 16 డిమాండ్లతో వాళ్ళు ఒక లేఖనైతే రాసిచ్చారు. సో వాళ్ళ యొక్క 16 డిమాండ్లను కూడా వాళ్ళు ఇచ్చారు. అండ్ ఈ సర్పంచుల సంఘం రాష్ట్ర కమిటీ ఏదైతే ఉందో వాళ్ళు ఏకగ్రీవంగా తీర్మానం చేశారు వాలంటీర్ వ్యవస్థని రద్దు చేయడానికి. సో దీన్ని రాజేంద్ర ప్రసాద్ ఏదైతే మనకి సర్పంచుల సంఘం అధ్యక్షుడు ఉన్నాడో, చైర్మన్, సో అతను ఆ కమిటీ యొక్క మెంబర్ అన్నమాట. సో తను రాజేంద్ర ప్రసాద్ ఆ 16 డిమాండ్లతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి నిన్న అందజేయడం జరిగింది. సో దీని మీద ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు ఏంటిది అన్న విషయం తెలియాల్సింది ఉంది. అండ్ అదేవిధంగా చాలా సచివాలయాల్లో వాలంటీర్లకు సంబంధించిన ఈ మంత్ బిల్లును అయితే పెట్టడం జరిగింది. సో ఆ బిల్స్ లాస్ట్ మంత్ కూడా కొంతమంది అందరికీ బిల్స్ పెట్టారు, కానీ వాళ్ళకైతే శాలరీ క్రెడిట్ కాలేదు. అండ్ ఈ మంత్ కూడా బిల్స్ అయితే పెట్టేశారు రెగ్యులర్గానే. అండ్ సప్లిమెంటరీ బిల్లుతో కలిపి ఈ మంత్ బిల్లు పెట్టేశారు. సో వాళ్ళకి శాలరీస్ పడతాయా పడవా అన్న విషయం ఇక రేపు, రేపు ఫస్ట్ తారీఖు కాబట్టి రేపు తర్వాత నుంచి అయితే తెలిసిద్ది. అండ్ వన్ మోర్, దీని మీద సంబంధించి సచివాలయ వార్డు, గ్రామ సచివాలయ వార్డు సచివాలయాలకు సంబంధించిన మంత్రి సో తనైతే క్లారిటీ ఇచ్చేశాడు. సో మేము వ్యవస్థనైతే రద్దు చేయట్లేదు, మేము ఆల్రెడీ ఇచ్చిన ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చామో, వాగ్దానం చేశామో వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది, సో దాన్ని మేము తీసేయమని చంద్రబాబు నాయుడు గారు జీతం కూడా పెంచుతామన్నారు. సో మేము దానికి కట్టుబడి ఉన్నామని చెప్పేసి వాలంటీర్లు అండ్ మీన్ సచివాలయ శాఖ మంత్రి డోలా వీరాంజనేయ స్వామి సో తను అనౌన్స్ చేసేసారు. కానీ అండ్ బ్యాక్ డ్రాప్లో ఈ పరిణామాలన్నీ చూస్తుంటే వాలంటీర్ వ్యవస్థని మరి ఉంచుతారా తీసేస్తారా అన్న విషయం ఇంకా క్లారిటీ రాలేదు. చాలా మంది వాలంటీర్లు ఇప్పటికే వేరే వేరే యొక్క ఉద్యోగాల్లో వాళ్ళైతే సెటిల్ అవడానికి ట్రై చేస్తున్నారు. అండ్ రిమైనింగ్ మిగిలి ఉన్న 1,00,000 మంది, 1,50,000 మంది మరి రేపు వాళ్ళు ఏ పరిస్థితిని ఎదుర్కొంటారన్నది మరి కూటమి ప్రభుత్వం చెప్పబోయే దాని మీద ఆధారపడి ఉండిద్ది. అండ్ వాలంటీర్లకు సంబంధించి అయితే ఇప్పుడు ఇది ఒక పెద్ద బాంబు పేల్చినట్టుగానే అనుకోవచ్చు. సో ఎవరైతే ఇప్పుడు ప్రజెంట్ వాలంటీర్స్గా ఉండి వాళ్ళైతే ఎవరైతే ఈ సర్వీస్ చేయాలనుకున్నారో వాళ్ళు ఇంకొంచెం సమయం వేచి చూడక.